హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అందమైన అడవిల జిల్లా, అడుగడుగున ఊటె సెలముల ఒక పూదోట, అనేక రకమైనటువంటి వన్యప్రాణులకు నిలయము, మరీ ముఖ్యంగా ఔషధ మొక్కల భాండాగారమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు జన్నారంకు పక్కన మరి కవ్వాల్ అభయారణ్యంలో నేనున్నాను. ఓ ఇది పెద్ద ఎత్తైన టేకు చెట్టు. ఇక్కడే మనకు పక్కనే జింకల పార్కును మనము చూడవచ్చు. ఇక్కడ జింకలను చూశాక నా మైండ్లో మెదిలిన ఆలోచనలను కాస్త మీ చెవులో పడేస్తున్నా. ఇది కాంట్రవర్సీ వైపు తీసుకెళ్ళకండి, ఆలోచించండి. నేను విన్న కథల ప్రకారంగా, నేను చదివిన పుస్తకాల ఆధారంగా, లేదా సినిమాల్లో దృశ్య రూపకంగా చూపించిన తెలుగు పౌరాణిక జానపద సినిమాల ఆధారంగా ఏం తెలుస్తుంది అంటే, అడవిలో ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఒక మాయలేడి, పేరే మాయలేడి అని పెట్టారు, లేడీ జింక కనిపిస్తుంది. ఆ జింక నాకు కావాలి అని సీతమ్మ తల్లి అంటది. అనగానే లక్ష్మణ రాముడు ఆ జింక వెనకాల వెళ్తాడు. వెళ్తున్నప్పుడు అదేదో మాయలేడిలాగా ఉంది అని కూడా అనుమానిస్తారు. దాన్ని మారీచుడు అనే రాక్షసుడు అలా వచ్చాడు అంటారు. రాక్షసుడికి ఆ అడవిలో లేడీ వేషం వేసుకొని తన దగ్గర ఏ రాజ్యము అధికారము పవరు లేనప్పుడు ఆ మహిళని లేదా ఆ రాముల వారిని, ఆ లక్ష్మణుడిని, వాళ్ళ ముగ్గురిని ఇబ్బంది పెట్టాలని ఏముంటుంది? మారీచుడు వచ్చాడంట. మాయలేడి వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఆమె ఆమె ఆ మాయలేడి ఆ లక్ష్మణ లక్ష్మణ అని అరిసినట్టుగా గొంతు వినిపించడము, అది విని లక్ష్మణుడు సీతను వదిలేసి తాను వెళుతూ ఉంటే, నువ్వు ఎందుకు వెళ్ళావు, మీ అన్నకి ఆడ ఆపద ఉందని తెలుస్తుంది కదా, నువ్వు నన్ను అనుభవించాలనుకుంటున్నావా నీచుడా అంటూ ఆ తల్లి ఆ లక్ష్మణుణ్ణి అవమానించినట్టుగా అనుమానించినట్టుగా చూపించారు, రాశారు. అప్పుడు ఇంకా భరించలేని సందర్భంలో లక్ష్మణుడు ఒక గీత గీసి దాన్ని ఇప్పుడు లక్ష్మణ రేఖ అంటారు. ఆఖరికి ఇప్పుడు ఈగలు దోమలు అటు ఇటు ఇటు అటు పోకుండా ఉండడానికి గీసే గీత కూడా లక్ష్మణ రేఖ అని బిజినెస్ చేసుకుంటారు. మీకు తెలుసో లేదో, మీరు షాప్కి వెళ్ళి లక్ష్మణ రేఖ ఇయ్యని అంటే ఇంత పొడుగు చాక్ పీస్ లెక్క ఉంటుంది, దాని పురుగుల మందు, దోమల మందు, ఈగలు రాకుండా ఉండే మందు ఏమని అడుగుతలేరు, ఇప్పుడు లక్ష్మణ రేఖ అంటారు. సరే, ఆయన ఇట్లా గీత గీసి పోయినట్టుగా ఆ తల్లి అక్కడే ఉన్నప్పుడు ఆ ఆ లక్ష్మణ రేఖ దాటు దాటి వచ్చి నాకు దానం చేయమని రావణాసురుడు అన్నట్టుగా మనకు చెప్పారు. అయితే ఇక్కడ జింకని తల్లి అంటే ఊర కుక్కను పెంచుకున్నట్టుగా జింకను పెంచుకుందామని తెమ్మన్నదా? అడవి నుంచి జింకను పాపాలనుకున్నదా? ఆ జింక తల్లిదండ్రులని లేదా జింక భర్తని లేదా జింక పిల్లలని వదిలేసి ఈమె దగ్గరే పెంచుకోవాలనేది ఆమె తల్లి కోరికనా? లేక వీళ్ళు అడవిలో ఉన్నారు కాబట్టి కందమూలాలు తింటూ లేదా జంతువుల మాంసం తిన్నట్టుగా ఆయా గ్రంథాల్లో ఉంది కాబట్టి ఆ జింక మాంసం కోసము తెమ్మని అన్నదా? మరి ఆ జింకను తేవడానికి రాముడు ఒక్క బాణం వేస్తేనే రామబాణం కదా, మరి దాన్ని పట్టుకొని తరుముకుంటూ తరుముకుంటూ ఎన్ని బాణాలు మిస్ అయిపోతూ దాన్ని దొరకబడడం కోసం ఈయన ఎంతో దూరం పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ టైంలో అది అరవగానే అది దొంగదా మంచిదా అని రాముల వారికి ఎందుకు గ్రహించలేకపోయారు? లక్ష్మణుడి సహాయం కూడా ఎందుకు వచ్చింది? పోనీ మరి దాన్ని చంపుకొని పట్టుకొని వచ్చిండా? ఇంకొక దశలో ఆ సీతమ్మ ఆ లేడి చర్మాన్ని తాను రవికగా కుట్టుకోవాలనుకో ఆశపడ్డది అని కూడా చెప్తూ ఉంటారు. అంటే రవికగా ఒక జంతు చర్మాన్ని కట్టుకోవడం అనే నాగరికత అనాగరిక కాలపు నాటి నాగరికత అవుతుంది కానీ ఆధునిక నాగరికత కాదు కదా. ఇప్పుడు మనకు సీతమ్మ తల్లి ఫోటోని చూపిస్తున్నప్పుడు చక్కటి పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో, వజ్ర వైడూర్యాలతో, కిరీటాలు పొగిడినటువంటి పొదిగినటువంటి ఆభరణాల ఫోటోలు మనకు చూపిస్తున్నారు కదా. అంటే అప్పుడు మరి పులి చర్మాలు, జింక చర్మాలు, రకరకాల రంగురంగుల చర్మాలని ధరించినవి మనకెందుకు చూపించడం లేరు? అంటే ఇప్పుడు ఆధునిక కాలంలో నేతన్నలు నేసిన ఈ బట్టలు గౌరవంగా ఉన్నాయా మీ అందరికీ? లేక పశువులు జంతువులు ఆ చర్మాలని కప్పుకున్నప్పుడే గౌరవంగా ఉందా? ఈరోజు ఈ ఆధునిక సమాజం అంతా పద్మశాలీలకి నేతన్నలకి చేతులు జోడించి మీరు మా మానం కాపాడుతున్నారు, మాకు అందమైన వస్త్రాలను ఇచ్చారని ప్రతి ఒక్కరు thanks చెప్పుకోవాలి. డబ్బులు ఇచ్చి బియ్యం కొనుక్కొని తిన్నా రైతన్న చల్లగుండాలి అంటాం కదా, జీతం ఇచ్చి కాపలా ఉంచుకున్న జై జవాన్ జై కిసాన్ అంటాం కదా. అలాగే బట్టలు నేసిన నేతన్నలకు కూడా మనం జై జైలు పలకాలి. ఈరోజు ఆ నేతన్నలు పొట్ట చేత పట్టుకొని వలసపోతున్నారు బొంబాయికి, దుబాయ్కి, సోలాపూర్కు, భీమండికి. ఇంకా కొంతమంది అయితే సిరిసిల్లలో ఆత్మహత్యల వైపు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళకు ఒకసారి సలాం తెలుపుతూ, మన సీతమ్మ తల్లే ఒక జింక చర్మాన్ని కప్పుకునే సంస్కృతిలో ఆగిపోయింది. కానీ నా ఆధునిక సమాజంలో నా తల్లులు, చెల్లెలు, ఆడపిల్లలందరూ తమ మాన ప్రాణాలను కాపాడుకుంటున్న ప్రతి వస్త్రము మా నేతన్నల చెమట చుక్కతో వాళ్ళ నైపుణ్యంతో వచ్చిందే అని గుర్తించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి అందుకే బాబాసాహెబ్ అంబేద్కరు రాముడు మరియు కృష్ణుడి రహస్యాలు అనే పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకాన్ని చదివితే సీతమ్మ తల్లి ఆడపిల్లలకి ఏం సహాయం చేసింది, బాబాసాహెబ్ అంబేద్కరు హిందూ కోడ్ బిల్లు ద్వారా ఆడపిల్లలకి ఏమేమి హక్కులను అందించాడో ఆడపిల్లలందరికీ తెలుస్తుంది. అయినా సీతమ్మ తల్లికి సలాం చేయాలి. ఎందుకంటే మొదటిసారి నిప్పుల్లో దూకమన్నప్పుడు ఆమె ఏ తప్పు చేయలేదు కాబట్టి చాలా సగౌరవంగా నిప్పుల మీకెళ్ళి నడిచి స్వచ్ఛంగా వచ్చింది. అయినా అనుమానించినటువంటి రాముణ్ణి ఒక్కటి లాగి చెంపదెబ్బలు కొట్టినట్టుగా నీ దగ్గరికి మళ్ళా తానరా అని చెప్పేసి హాయిగా భూమి తల్లి లోపలికి వెళ్ళి తనకు తాను భూమిలో అంతర్ధానం అయిపోయింది. నిజంగా ఆమె స్వ అభిమానానికి సలాం చేస్తూ మరి జింకను లేడిని తెప్పించుకొని ఆ తల్లి తిన్నదా, లేకపోతే జాకెట్ కుట్టించుకున్నదా, లేకపోతే అడవిలో వీళ్ళు కందమూలాలు మాత్రమే తిన్నారా? అప్పుడున్న ధర్మం ప్రకారంగా మనకు కొంతమంది ప్రవచనకారులు చెప్తూ ఉన్నారు, వాళ్ళు క్షత్రియులండి, హాయిగా మాంసం తిని కండలు పెంచి యుద్ధాలు చేసేవాళ్ళు, వాళ్ళు పప్పుచారు తినరని దొంగ ముచ్చట్లు ఎందుకు చెప్తారా బడవ బాడకవులారా అని చక్కగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ప్రతి ఒక్కరూ రామాయణాన్ని గౌరవించండి, రామాయణ కథను పరిశీలించండి, అందులో క్యారెక్టర్ని జాగ్రత్తగా పరిశీలించండి, పుస్తకాన్ని కొనుక్కోండి, చదవండి, లోపాలుంటే సూచించండి, మంచుంటే తీసుకోండి, గుడ్డిగా మాత్రం అనుకరించద్దని ఈ సందర్భంగా కోరుతూ మరి ఆ మాయ లేడి కథ ఏందో, ఆ ఆ మారీచుడు ఎందుకు అరిసిండో, దాని వెనకాల కుట్రేంటో మరో మంచి వీడియో ద్వారా మీ ముందుకు తెలియజేస్తానని కోరుతూ ఇప్పుడు ఈ కవ్వాల్ అభయారణ్యంలో జింక పిల్లలతో మీ డాక్టర్ Bairi Naresh. జింకల పార్కును చూడగానే జింకలే గుర్తుకొస్తాయి కదా. లేడీ జింకను అనగానే మనకి పురాణ కథలల్లో అయితే ఆ కైక కోరిక కోరడంతో శ్రీరామచంద్ర ప్రభువు గారు సీతమ్మ తల్లిని తీసుకొని అడవికి వెళ్ళడం, వనవాసం. ఆ టైంలో లక్ష్మణ మహాప్రభు తన తన్నకు వదినకు సేవ చేయడం కోసం వారితో పాటు వెళ్ళడం. ఆ టైంలో ఊర్మిళాదేవి అనే ఆవిడ, నేనెందుకు పనిష్మెంట్ అనుభవించాలి, నువ్వు మీ అన్న వదిన సేవలకు వెళ్తే మరి నేనేం చేయాలని అంటే, నా నిద్ర నీ నిద్ర కలిపి నువ్వే నిద్రపో. ఎందుకంటే నేను ninety nine two thousand tenth batch, మాకప్పుడు ఊర్మిళాదేవి నిద్ర ఉండేది. ఆ ఊర్మిళాదేవి నిద్ర సమయంలో ఆ లక్ష్మణుడు వచ్చి ఆమెను లేపుతూ ఉంటాడు. లేపుతూ ఉంటే లక్ష్మణుడు లేపుతూ ఉంటే అప్పుడు ఆమె, నా వంశానికి చెడ్డ పేరు తెద్దామనుకుంటున్నావా, నువ్వు ఎవరనుకుంటున్నావు, నా భర్త నన్ను విడిచిపెట్టి పోయిండు, నేను ఒక పవిత్రమైన నిద్రలో ఉన్నాను, రాత్రి పగలు మొత్తం నిద్రలోనే ఉన్నాను, అలాంటి నన్ను నువ్వు లేపి నా భంగపరుద్దామని చూస్తున్నావా అని ఆవిడ ఆ లక్ష్మణుణ్ణి అనుమానిస్తూ మాట్లాడిన విషయాలన్నీ నేను పదో తరగతి వరకు తెలుగు పుస్తకంలో చక్కగా చదువుకున్న బ్యాచ్. ఆ ఊర్మిళాదేవి నిద్ర పాఠం చదువుకున్న వాళ్ళు కింద కామెంట్ పెట్టండి. అయితే ఆయన అన్నావదినకు సేవ చేయడం కోసం తన భార్యని పూర్తిగా నిద్రలో పెట్టాడు. ఇది మనం ఇప్పుడు ఆధునిక కాలానికి మనం అన్వయించుకుంటే అసలు ఎంతమంది అన్నావదినలకు సేవలు చేయడానికి తన భార్య మాటను కాస్త పక్కకు పెట్టి అన్నావదినకు సహాయం చేస్తున్నారు? ఒకవేళ అలా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి చేతులు జోడించి అభినందనలు తెలియజేద్దాం. కానీ ఈ రోజుల్లో మాత్రం మీ అన్నావదిన గురించి నీకెందుకు అని తిట్టిన వాళ్ళు వెంటనే పెళ్ళైనాక వేరుపడదాం అనే వాళ్ళు ఉంటారు. అలా వేరుపడతారు. అన్న వదినకు సహాయం చేస్తే ఓర్వలేళ్ళు కూడా జై శ్రీరామ్ అంటారు, రామలక్ష్మణులు గొప్ప అన్నదమ్ములు అంటారు. మనం విశ్వసించే పురాణ కథలోనున్న సందేశాన్ని మనం ఇప్పుడు బతికున్నప్పుడు నిజ జీవితంలో కూడా ఉపయోగించుకోవట్లేదు. ఇది ఎంత సిగ్గుమాల విషయం. అది పక్కన పెడితే ఇప్పుడు ఏ అన్న కూడా ఏ వదిన కూడా ఎటన్నా వెళ్తే తన తమ్ముణ్ణి తన బంధుమిత్రులని కనీసం టూర్కు పోతే కూడా ఎంబడేసుకొని పోతలేరు, అంత ఐసోలేట్ అయిపోయిళ్ళు. సరే, ఆ విషయం పక్కన పెడదాం.
సెల్ఫీ కన్నా బ్యాక్. ఓకే అన్న.
జింకల పార్క్ చూసి అలా తిరుగు ప్రయాణం అయ్యాము.